Ram Talk తిరిగి స్వాగతం. గల్ఫ్ యుద్ధాన్ని గురించి Sonia Gandhi కొన్ని వ్యాఖ్యలు చేసింది. అలాగే మల్లికార్జున ఖార్గే కూడా చేశాడు. అఫ్కోర్స్ ప్రియాంక గాంధీ అంతకుముందు గాజా యుద్ధం అప్పుడు పాలస్తీనా బ్యాగ్ పెట్టుకుని తిరిగింది. ఏంటి అసలు వీళ్ళు విదేశాంగ విధానాన్ని గురించి ఎలా పడితే అలా మాట్లాడటం కుదురుతుందా? Sonia Gandhi ఏం చెప్తుంది? నైతిక బాధ్యతట, భారత్ ఇరాన్కి మద్దతు ఇవ్వటం నైతిక బాధ్యత. ఆవిడ చెప్పిన పాయింట్ అసలు జాగ్రత్తగా వినండి. మల్లికార్జున ఖార్గే అంటే 50% ఎనర్జీకి మనకి ఇరాన్ ఇస్తుంది అనేది అది అసలు శుద్ధ తప్పు, గణాంకాలు కరెక్ట్ కాదు. అయినా వాటిని అన్నింటిని పక్కన పెడదామండి. అసలు వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? వామపక్ష పార్టీలు అయితే ఇంకా ముందుకెళ్ళాయి. హమాస్ గాజా యుద్ధం అప్పుడు హమాస్ని సపోర్ట్ చేస్తా మాట్లాడారు, ఒక తీవ్రవాద సంస్థను సపోర్ట్ చేస్తా మాట్లాడారు. సరే, అసలు ఏంటి అసలు ఈ విదేశాంగ విధానాన్ని గురించి ఎందుకు వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు? అసలు ఒక్కసారి పరిశీలిద్దామండి. విదేశాంగ విధానం అనేది ఎప్పుడు కూడా పార్టీల ప్రయోజనాలను బట్టి ఉండదు. అలాగే నైతికతను బట్టి, భావోద్రేకాలను బట్టి కూడా ఉండదు. ఎందుకంటే ఇది మనం డిసైడ్ చేసేది కాదు. ఇది దీనికి చాలా నైపుణ్యం కావాలి విదేశాంగ విధానానికి. ఒక్కటే ఒక్కటి దీని అంతిమ లక్ష్యం, వీళ్ళు తీసుకునే విధానం దేశ ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకునే ఉండాలి. ఇంకా మిగతా ఎన్ని ఏముంటానికి లేదు. నైతికతలు, ఎమోషన్స్ లేకపోతే మిగతా ఎన్ని పనిచేయవు. దేశ ప్రయోజనాలు ఒక్కటే వాళ్ళకు ఉన్నటువంటి గీటురాయి. మరి Sonia Gandhi ఏం మాట్లాడుతుంది? నైతిక బాధ్యత ఏంటండి? ఏది నైతిక బాధ్యత? నేను అంటే అనకూడదు, అసలు నైతికత రాకూడదు, దీంట్లో వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అంటే ప్రతి సందర్భంలోనూ ఇరాన్ పాకిస్తాన్కి మద్దతు ఇవ్వటం కాశ్మీర్ అంశంలో మరి నైతిక బాధ్యత భారత్కి? అంటే వన్ సైడెడ్ లవ్ ఉండకూడదు కదా. భారతే ఇరాన్ తోటి ఇరాన్కి ఎప్పుడు అనుకూలంగా మాట్లాడుతుంది తప్పితే ఇరాన్ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా పాకిస్తాన్కి అనుకూలంగా ఉంది. దీన్ని మనం మర్చిపోవద్దు. సరే, అయినా కూడా నేను దీని గురించి నా పాయింట్ ఏంటంటే అసలు ఈ అంశాన్ని ఎలా చూడాలి మనం? ఇంకొకటి కూడా వీళ్ళు మాట్లాడితే పాలస్తీనా విషయం మీద Sonia Gandhi మాట్లాడినా, మల్లికార్జున ఖార్గే మాట్లాడినా, కాంగ్రెస్ పార్టీలో మిగతా వాళ్ళు మాట్లాడినా పాలస్తీనాకి భారత్ ఎప్పుడు మద్దతు ఇచ్చింది, ఇవాళ దాంట్లో నుంచి డీవియేట్ అయ్యారని చెప్పి చెప్తున్నారు. ఇది వాస్తవమా?
ఎందుకంటే విదేశాంగ విధానం ఎవరు అధికారంలో ఉన్నారో దాన్ని బట్టి మారదు. భారత్ ఎప్పుడూ పాలస్తీనా సమస్యని, పాలస్తీనాని సపోర్ట్ చేసింది, ఈ రోజుకి సపోర్ట్ చేస్తుంది, అది మర్చిపోవద్దు. 1974లో PLOని రికగ్నైజ్ చేసిన, 1988లో పాలస్తీనా స్టేట్ని రికగ్నైజ్ చేసిన, ఈరోజు కూడా మనం టూ నేషన్ సొల్యూషన్ ఒక్కటే పరిష్కారం అని చెప్పి భారత్ నమ్ముతా ఉంది. మోడీ కూడా అది చేస్తూ ఉన్నాడు. మోడీ అందుకే పాలస్తీనాకి వెళ్ళాడు కదా, పాలస్తీనా రాజ్యాన్ని చర్చించే విజిట్ చేసినటువంటి ప్రధానమంత్రి మోడీ. అట్లనే పోయిన సంవత్సరమే న్యూయార్క్లో కూడా మళ్ళా మహమ్మద్ అబ్బాస్తో మాట్లాడాడు. సో ఇవన్నీ వీళ్ళకి మరి ఎలా దీన్ని ఇంత సింప్లిఫై చేసి సొల్యూషన్స్ ఎందుకు చూస్తున్నారు రాజకీయ పార్టీలు, నాకు అర్థం కావట్లా. హమాస్ వరకు వచ్చేటప్పటికి భారత్ ఎప్పుడు కూడా తీవ్రవాదాన్ని, టెర్రరిస్టు ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేయదు. అక్టోబరు 7వ తారీఖు 2023 ఇజ్రాయెల్ మీద హమాస్ జరిపిన దాడిని తీవ్రంగా ఖండించిన దేశం భారత్. దాన్ని వేరు, పాలస్తీనా కాజు వేరు. అదే భారత్ మీకు గాజాలో జరుగుతున్నటువంటి హ్యుమానిటేరియన్ ఎయిడ్ కోసం ఐక్యరాజ్యసమితి relief and works agency UNRWA అంటారు, పాలస్తీనా శరణార్థుల కోసం, దానికి 70 మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలు సరఫరా చేసిందండి, నిత్యావసర వస్తువులు ఏదైనా కానీ. అందులో 16.5 మిలియన్ టన్నులు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఇచ్చింది. ఇది చెప్పరే మరి భారత్. అట్లానే $5 మిలియన్ నగదు సహాయం ఇచ్చింది. ఇవన్నీ ఎవరి కోసం ఇచ్చిందండి? మానవతా దృక్పథంలో ఎప్పుడు భారత్ వెనకడుగు వేయలే. అట్లానే ఇజ్రాయెల్ గురించి మాట్లాడుతున్నారు, ఇజ్రాయెల్ ఇరాన్ వార్లో ఒక సైడ్ తీసుకోవాలని. ఇజ్రాయెల్తో మనకు అసలు దౌత్య సంబంధాలే 90స్లో వచ్చినాయి. ఇజ్రాయెల్తో దౌత్య సంబంధాలు రావటం అనేది ఎంత ఉపయోగపడిందంటే భారత్కి ఇవాళ అధునాతన డిఫెన్స్ టెక్నాలజీ తెచ్చుకోగలిగాం, వ్యవసాయ రంగంలో అధునాతన పద్ధతుల్ని వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోగలిగాం. అట్లానే కౌంటర్ టెర్రరిస్ట్ ఇంటెలిజెన్స్ అనేది వాళ్ళని చూసి నేర్చుకోవాలి ప్రపంచం మొత్తం, అది మనకు ఉపయోగపడింది. రాడార్లు కొనుక్కున్నాం, అట్లానే డ్రోన్స్ కొనుక్కున్నాం, మిసైల్ టెక్నాలజీని తీసుకొచ్చుకున్నాం. మీకు దానివల్ల భారత్ యొక్క దేశ ప్రయోజనాలకు ఉపయోగపడింది. రెండోది, ఇజ్రాయెల్ ఎప్పుడూ కూడా భారత్కి మద్దతుగానే మాట్లాడింది, ఎప్పుడు మాట్లాడింది. ఇంకా మనం పూర్తిగా మాట్లాడలేదు కానీ ఇజ్రాయెల్ ఎప్పుడు భారత్కి మద్దతుగా మాట్లాడింది, అది మర్చిపోవద్దు. అదే ఇరాన్ది చూద్దాం. ఇరాన్ నేను ఇప్పుడే చెప్పాను కదా, కాశ్మీర్ విషయంలో ఎప్పుడు పాకిస్తాన్కి మద్దతు ఇచ్చిందని. అయినా భారత్ ఎప్పుడు ఇరాన్కి వ్యతిరేకంగా లేదు.
ఎందుకనంటే మన దేశ ప్రయోజనాలు ఉన్నాయి దాంట్లో. చాబహార్ పోర్టు రావాలని, చాబహార్ గ్వాదర్ పోర్టుకి ప్రత్యామ్నాయంగా చాబహార్ పోర్టు ఉంటేనే మనకి ఆఫ్ఘనిస్తాన్కి, సెంట్రల్ ఏషియాకి దారి ఏర్పడుతుంది. అందుకనే మనం 10 సంవత్సరాల ఒప్పందం చేసుకున్నాం, $125 మిలియన్ పెట్టుబడులు పెట్టడానికి ఒప్పుకున్నాం, $250 మిలియన్ క్రెడిట్ లైన్ ఇచ్చాం ఇరాన్ తోటి మనకి ఎప్పుడు కూడా. అందుకని మనం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాం. ఇరాన్ కాశ్మీర్ తట్ల మాట్లాడింది కాబట్టి ఇరాన్ తోటి మాట్లాడకూడదని మనం అనుకోలే. కాబట్టి ఇక్కడ నైతికతలు కాదు, దేశ ప్రయోజనాలు ముఖ్యమై ఉంటాయి. సో చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు భారత్ ఇజ్రాయెల్ తోటి సంబంధాలు నెరపగలదు, పాలస్తీనాతోటి నెరపగలదు. ఈరోజు భారత్ ఇజ్రాయెల్ తోటి నెరపగలదు, అట్లానే ఇరాన్ తోటి కూడా సంబంధాలు నెరపగలదు. ఈరోజు భారత్ ఇరాన్ తోటి నెరపగలదు, అమెరికాతోటి కూడా చేయగలదు. అంటే అన్ని దేశాలతోటి మాట్లాడగలిగినటువంటి దేశం మన భారత్. అమెరికాతో తగాద పెట్టుకోవాలా వీళ్ళ కోసం? పెట్టుకోవాల్సిన అవసరమైన చోట పెట్టుకుంటాం. సో మనకి అన్ని దేశాల్లో ఉన్న మనకి భారత్కు అనుకూలమైనటువంటి అంశాల్ని మనం తీసుకుంటాం. అదే టైంలో భారత్ ప్రయోజనాల రీత్యా ఎంత మేరకు అవసరమైతే అంత మేరకు న్యూట్రాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. అది భారత్కి ఎంతో ఉపయోగపడింది. భారత్ ఇవాళ ఎంతోమందికి ఆపన్న హస్తంగా కూడా మారింది. వాళ్ళు వాళ్ళు శత్రు దేశాలు అవ్వచ్చు, కానీ భారత్ విషయంలో ప్రతి వాళ్ళు మిత్ర దేశాలే. ఇజ్రాయెల్ చక్కగా మాట్లాడిద్ది, ఇరాన్ చక్కగా మాట్లాడిద్ది, అమెరికా చక్కగా మాట్లాడిద్ది, పాలస్తీనా చక్కగా మాట్లాడిద్ది. ఇది కదా విదేశాంగ నీతి అంటే. Sonia Gandhi ఎందుకు దీంట్లో వేలు పెడుతుందో నాకైతే అర్థం కాలేదు. మల్లికార్జున్ ఖార్గే ఎందుకు వేలు పెడుతుంది? అనుభవం లేకుండా మాట్లాడటం వల్ల దేశ ప్రయోజనాలకి నష్టం చేసేవాళ్ళు అవుతారనేది ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.